హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, సింగర్ మంగ్లీకి ప్రమాదం, తీవ్ర ఆందోళనలో కుటుంబ సభ్యులు. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సింగర్ మంగ్లీ కారు ప్రమాదంపై పోలీసులు ఏమంటున్నారంటే, రోడ్డు ప్రమాదంలో సింగర్ మంగ్లీకి గాయప గాయాలయ్యాయని వస్తున్న వార్తలపై పోలీసులు స్పందించారు. శంషాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని తొండుపల్లి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో మంగ్లీ సురక్షితంగా బయటపడ్డారు. ఆమె ప్రయాణిస్తున్న కారును వెనుక నుంచి డీసీఎం వాహనం ఢీకొట్టింది. కారులో ప్రయాణిస్తున్న వారికి ఎలాంటి గాయాలు కాలేదు. కారు కారు ఇండికేటర్ మాత్రమే పగిలింది అని తెలిపారు. సింగర్ మంగ్లీకి అయితే ప్రమాదం జరిగిందని చెప్పి పోలీసులు అయితే తెలియజేశారండి. ఈ ప్రమాదంలో ఎలాంటి గాయాలు తగలలేదని చెప్పి అయితే పోలీసులు తెలియజేశారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.